హాయ్ అండి, welcome to Siri Chef. ఈరోజు సమ్మర్ స్పెషల్గా హెల్తీగా బనానా డ్రై ఫ్రూట్ డ్రింక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. అలాగే ఇది ఒక గ్లాసు తాగారంటే కనుక పిల్లలైనా పెద్దలైనా రోజంతా నీరసం లేకుండా చాలా ఎనర్జెటిక్గా ఉంటారండి. ఇప్పుడు ఈ హెల్తీ డ్రింక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి 10 నుంచి 15 వరకు బాదం పప్పులను తీసుకోండి. ఒకటికి 2 సార్లు నీట్గా వాష్ చేసేసుకుని అందులోకి తగినన్ని వాటర్ పోసుకుని ఓవర్ నైట్ అయితే నానబెట్టేసుకోండి. అలాగే మరొక కప్పు తీసుకుని 1 టేబుల్ స్పూన్ సబ్జా గింజలను నానబెట్టేసుకోండి. ఒక అర్ధగంట పాటు నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకుని అందులోకి ఒక అర లీటరు పాలను తీసుకోండి. గేదె పాలైనా పర్వాలేదు, ప్యాకెట్ పాలైనా పర్వాలేదు, మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని తీసుకోండి. ఇప్పుడు డైలీ మనము పాలను ఎలా కాచుకుంటామో అలానే బాగా కాచుకోవాలండి. పాలను ఒక 2-3 పొంగులు వచ్చేంత వరకు ఇలా పైన మీగడ కట్టకుండా కలుపుకుంటూ ఉంటే కనుక మనకి పాలు అనేవి చక్కగా కాగిపోతాయి. ఇలా బాగా కాగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కకు దించేసుకోవాలండి. బౌల్ని.
పాలు బాగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు ఫ్రిడ్జ్లోంచి తీసిన పాలను మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకుని మనం తీసుకున్న అర లీటర్ పాలల్లోకి ఇక్కడ నేను 2 అరటిపళ్ళను తీసుకున్నానండి. వాటికి ఉన్న తొక్కని తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోండి. ఇక్కడ మీరు అరటిపళ్ళకు బదులుగా సపోటా కానీ యాపిల్ కానీ ఏ ఫ్రూట్స్ అయినా తీసుకోవచ్చండి. ఇంకా పాలల్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది, మన హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే ఇంకా అరటిపళ్ళలో వచ్చేసి మనకి క్యాలరీస్ అనేవి పుష్కలంగా ఉంటాయండి. కాబట్టి ఇలా మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకుని ఇందులోకి 2 టేబుల్ స్పూన్లు షుగర్ని యాడ్ చేసుకోండి. అలాగే 4-5 జీడిపప్పులు, ఒక అర స్పూన్ వచ్చేసి సోంపు, అలాగే 2-3 ఇలాచీని యాడ్ చేసుకుని బాగా స్మూత్గా బ్లెండ్ చేసి తీసుకోవాలండి. ఎక్కడ పలుకులు అనేవి లేకుండా బ్లెండ్ చేసి తీసుకోండి. చూసారా, ఇలా బాగా బ్లెండ్ చేసి తీసుకుంటే మనకి చాలా బాగుంటుంది. కాబట్టి ఇలా బ్లెండ్ చేసుకున్న దాన్ని మనము ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసేసుకుని ఇప్పుడు ముందుగా మనము ఓవర్ నైట్ నానబెట్టుకున్నాం కదండి బాదం పప్పులు, ఆ బాదం పప్పులకి తొక్క తీసేసుకోవాలి. ఒకవేళ మీకు ఓవర్ నైట్ నానబెట్టుకునే టైం లేదు అనుకుంటే ఒక 2-3 గంటలైనా హాట్ వాటర్లో నానబెట్టుకుంటే సరిపోతుంది. వీటిని సన్నగా చాప్ చేసేసుకుని ఇలా పాలల్లోకి యాడ్ చేసేసుకోవాలి. అలాగే 4-5 టేబుల్ స్పూన్లు నానబెట్టుకున్న సబ్జా గింజలను కూడా యాడ్ చేసుకుని ఇక్కడ ఒక చిన్న కప్ వచ్చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అరటిపండు ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలండి. మీరు ఈ ప్లేస్లో దానిమ్మ గింజలు కానీ లేకపోతే సపోటా ముక్కలు కానీ ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. చూసారా ఎంత డెలిషియస్గా ఉందో మన డ్రింక్ అనేది. అసలే ఎండలు కూడా బాగా ఎక్కువగా ఉన్నాయి కదండి, నీరసపడకుండా ఉండటానికి ఒక్కసారి ఈ డ్రింక్ని ఒక్క గ్లాసు మీ ఇంట్లో వాళ్ళకి ఇచ్చారంటే గనక మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకునేలా ఉంటుంది ఈ డ్రింక్. చాలా ఈజీ ప్రాసెస్ కూడా అండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న డ్రింక్ని సర్వింగ్ గ్లాసులోకి సర్వ్ చేసేసుకుని పైనుంచి కొంచెం సబ్జా గింజలను యాడ్ చేసుకుని అలాగే కొన్ని దానిమ్మ గింజలను కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని ఇందులోకి పైన కొన్ని బాదం పప్పులను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని కూడా యాడ్ చేసుకుంటే మనకి ఎంతో హెల్తీగా బనానా డ్రై ఫ్రూట్ డ్రింక్ అనేది రెడీ అయిపోయిందండి. తప్పకుండా ఈ సమ్మర్లో మీరు కూడా ఈ డ్రింక్ని ప్రిపేర్ చేసి మీ ఇంట్లో వాళ్ళకి అందించండి. తప్పకుండా మీ ఇంట్లో వాళ్ళు ఈ డ్రింక్ని లైక్ చేస్తారు. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీరందరూ కూడా ట్రై చేసి మీకు అందరికీ ఎలా కుదిరిందో నాకు కమెంట్స్ రూపంలో తెలియజేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, thank you so much for watching. Bye bye.